నాణేలు అనేవి ప్రభుత్వాలు అధికారికంగా విడుదల చేసే ఒక నిర్దిష్టమైన ఆర్థిక విలువ ఉన్నటువంటి లోహపు మారక బిళ్ళలు అని చెప్పుకోవచ్చు. నాణేలను దేశ మారక ఆర్థిక అవసరాలను బట్టి మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తుంది. నాణేలను సేకరించడం కొంతమందికి అభిరుచి అయితే, మరి కొంతమంది ఈ నాణేలను సేకరించి వాటిని అమ్ముకోవడం ద్వారా జీవనోపాధి కూడా పొందగలుగుతున్నారు. నాణేలను సేకరించే ఈ అభిరుచిని ఒక ఔత్సాహిక కళ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కొంతమంది ఔత్సాహికులు రకరకాల నాణేలను సేకరించి తమ దగ్గర దాచుకునే విధానాన్ని హాబీగా చేసుకుని ఉంటారు. ఇలా సేకరించిన నాణేలను అక్కడక్కడ అప్పుడప్పుడు జరిగే నాణేల ప్రదర్శనల్లో తాము సేకరించిన నాణేలను ప్రదర్శించి సంతృప్తి చెందుతూ ఉంటారు. మరికొంతమంది నాణేల సేకరణ ఔత్సాహికులు తాము సేకరించిన నాణేలను ఇతరులకు అమ్ముతూ, అలాగే ఇతరుల దగ్గరుండే అరుదైన నాణేలను కొనుక్కుంటూ తమకున్న నాణేల సేకరణాభిరుచితో మానసికోల్లాసాన్ని పొందుతూ ఉంటారు. నాణేల గురించి ప్రొఫెషనల్గా చూసినట్లయితే ఈ నాణేల సేకరణ మరియు పరిశోధనను న్యూమిస్మాటిక్స్ అంటారు. ఈ న్యూమిస్మాటిక్స్లో పరిశోధన చేసేవారు హిస్టరీ లేదా ఆర్కియాలజీలో డిగ్రీ పొంది ఉంటారు. అలాగే న్యూమిస్మాటిక్స్లో డాక్టరేట్ పొందిన వారిని న్యూమిస్మాటిస్ట్ అని అంటారు. ఈ న్యూమిస్మాటిక్స్లో శిక్షణ పొందిన వారు ఒక నాణ్యాన్ని చూడగానే ఆ నాణ్యం యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అంటే ఆ నాణ్యం ఎవరి కాలంలో ఉండేది, ఏ రాజు ముద్రించారు, ఏ లోహంతో తయారైంది, ఆ నాణ్యం యొక్క విలువ, ఆ కాలంలో ఆ నాణ్యాన్ని ఏమని పిలిచేవారు, అలాగే ఆ నాణ్యం ఉన్న కాలం నాటి సమకాలీన నాణేల గురించి న్యూమిస్మాటిక్స్లో పరిశోధన చేసిన వారు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. న్యూమిస్మాటిక్స్లో పరిశోధన చేసేవారు కొంతమంది కేవలం యాన్షియంట్ కాయిన్స్ మీద, కొంతమంది మిడివల్ పీరియడ్కి సంబంధించిన కాయిన్స్ మీద, మరి కొంతమంది బ్రిటిష్ కాయిన్స్ మీద లేదా ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అంటే రిపబ్లిక్ కాయిన్స్ మీద మాత్రమే పరిశోధన చేస్తూ ఉంటారు. మన భారతదేశంలో నాణేల యొక్క ఉనికిని తెలుసుకోవడానికి భారతదేశ చరిత్రను గమనించినట్లయితే మన దేశంలో పురావస్తు పరిశోధకులు చేసిన త్రవ్వకాలలో దొరికిన నాణేలను ఆధారంగా చేసుకుని సుమారు 3000 సంవత్సరాల నుండి వివిధ రాజుల కాలంలో నాణేలు మారకంలో ఉండేవని చరిత్రకారుల అభిప్రాయం. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం లోహపు నాణేలు మారకంలోకి రాకముందే మట్టితో తయారు చేసి కాల్చిన నాణేలు మారకంలో ఉండేవని కూడా వెల్లడించారు.
మన భారతదేశంలో త్రవ్వకాలలో దొరికిన ఆధారాలను బట్టి మొట్టమొదటి నాణేలు ప్రస్తుత కాలానికి 3100 సంవత్సరాల సమయంలో గంగా నదీ పరివాహక ప్రాంతమైనటువంటి మహాజనపద అనే రాజ్యంలో కొన్ని గుర్తులు కలిగినటువంటి నాణేలను మొదటగా మారకంలో ఉండేవని పురావస్తు పరిశోధకులు ధృవీకరించారు. మన భారతదేశంలో మొట్టమొదటగా నాణేలను తయారు చేసినటువంటి జనపద, మహాజనపద అనే రాజ్యాలు కొన్ని రాజ్యాల కలయికతో ఏర్పడినవి. ఉదాహరణకు గాంధార, కుంతల, కురు, మగధ, పాంచాల, శక్య, సురసేన, సురాష్ట్ర మరియు విదర్భ అని పిలువబడే సుమారు 16 రాజ్యాలు స్వయం పాలకులుగా ఈ మహాజనపద రాజ్యంలో ఉండేవి. ఈ మహాజనపద అనే రాజ్యంలో ఈ నాణేలను ఫణాలు అని పిలిచేవారు. చరిత్రకారులు ఈ నాణేలను తమ పరిశోధనానుకూలత కోసం అవి ముద్రించబడిన కాలాన్ని ఆధారంగా చేసుకుని వాటిని ఏన్షియంట్ కాయిన్స్ అని, మిడీవల్ కాయిన్స్ అని, బ్రిటిష్ ఇండియా కాయిన్స్ అని, రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ అని ముఖ్య రకాలుగా విభజించారు. కొంతమంది పురాచరిత్రకారులు తమ ప్రచురణలలో ఇందాక చెప్పుకున్నటువంటి మహాజనపద కాలం నుండి సుమారు 6వ శతాబ్దం వరకు ఉన్న కాలాన్ని ఏన్షియంట్ పీరియడ్గా వివరించారు. మిడీవల్ కాయిన్స్ అంటే మిడీవల్ పీరియడ్లో ముద్రించినటువంటి నాణేలను మిడీవల్ కాయిన్స్ అంటారు. భారతదేశంలో 6వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు ఉన్న మధ్యకాలాన్ని మధ్యయుగం లేదా మిడీవల్ పీరియడ్గా చరిత్రకారులు తమ పరిశోధనానుకూలత కోసం నిర్ణయించుకున్నారు. ఈ మిడీవల్ పీరియడ్కి సంబంధించిన కొన్ని సామ్రాజ్యాలను ఉదాహరణకు చెప్పుకుంటే వీటిలో ముఖ్యంగా గుప్తులు, మొఘలులు, చోళులు, విజయనగర సామ్రాజ్యం, చాళుక్యులు, సుల్తానులు మొదలగు వారు చెప్పుకోదగ్గ గొప్ప సామ్రాజ్యాలు ఈ మిడీవల్ కాలంలో ఉండేటివి. బ్రిటిష్ ఇండియా కాయిన్స్ అంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు వారు ముద్రించినటువంటి నాణేలను బ్రిటిష్ ఇండియా కాయిన్స్ అంటారు. ఈ బ్రిటిష్ వారు మన దేశంలో 1835 నుండి నాణేలను ముద్రించి మారకంలోకి తెచ్చారు. ఈ కాయిన్స్ అన్నీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద ఉండి విలియం ఫోర్ అనే రాజు యొక్క బొమ్మతో అచ్చువేసి ఉంటాయి.
ఆ తర్వాత 1840 నుండి 1862వ సంవత్సరం దాకా ఈ నాణేల మీద విలియం బొమ్మను తొలగించి క్వీన్ విక్టోరియా బొమ్మను ముద్రించారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు ఈ క్వీన్ విక్టోరియా బొమ్మను కూడా తొలగించి ఆ విక్టోరియా రాణి స్థానంలో కిరీటాన్ని ముద్రించినటువంటి నాణేలను మారకంలోకి తెచ్చారు. అలా బ్రిటిష్ వారు 1938వ సంవత్సరం వరకు కూడా రకరకాల నాణేలను కొన్ని మార్పులతో ముద్రిస్తూ వచ్చారు. ఇక Republic India coins. Republic India coins అంటే ఇండియాకు రిపబ్లిక్ వచ్చిన తర్వాత ముద్రించినటువంటి నాణేలను రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ అంటారు. ఈ రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ను మన భారతదేశంలో బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం పొందిన తర్వాత బ్రిటిష్ వారి పాలనలో ఉన్నటువంటి కాయిన్స్ అన్నిటినీ రద్దు చేసి మన స్వాతంత్ర భారతదేశం కొత్తగా నాణేలను ముద్రించారు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్తగా ముద్రించిన అన్ని కాయిన్స్ మీద అశోక సింహాలు కలిగిన నాణేలను ముద్రించి మారకంలోకి తెచ్చింది. ఇక ప్రస్తుతం మారకంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాణేల రకాలు. ప్రస్తుతం మన ఇండియన్ గవర్నమెంట్ రెండు రకాలైనటువంటి కాయిన్స్ని ముద్రిస్తూ ఉంటుంది. అవి కమెమోరేటివ్ కాయిన్స్ని, రెండవది సర్క్యులేటెడ్ కాయిన్స్ని, రెండు రకాలుగా కాయిన్స్ని ముద్రిస్తూ ఉంటుంది. ఈ కమెమోరేటివ్ కాయిన్స్ని ముఖ్యంగా స్మారకార్థం కోసం ముద్రిస్తారు. ఉదాహరణకు ఎవరైనా వ్యక్తికి సంబంధించి గుర్తుగా కానీ, లేదా ఏదైనా పండుగకు లేదా ఉత్సవానికి సంబంధించిన దానికి గుర్తుగా కానీ, లేదా 100 సంవత్సరాల స్వాతంత్రానికి గుర్తుగా, అంటే ఏదైనా అరుదైన సంఘటనకు గుర్తుగా ఈ కమెమోరేటివ్ కాయిన్స్ని ముద్రిస్తారు. ఈ కమ్మెమోరేటివ్ కాయిన్స్ని కొన్నిటిని గుర్తుగా మన దగ్గర ఉంచుకునే దానికి మాత్రమే ముద్రిస్తారు. మరికొన్నిటిని మారకంలో ఉంచడానికి కూడా ముద్రిస్తారు. సర్క్యులేటెడ్ కాయిన్స్ అంటే ప్రస్తుతం మన ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మారకంలో ఉన్న అన్ని రకాల నాణేలను సర్క్యులేటెడ్ కాయిన్స్ అంటారు. ప్రస్తుతం మన భారతదేశంలో 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, దీంతోపాటు 2020 సంవత్సరంలో ముద్రించినటువంటి 20 రూపాయల నాణ్యం కూడా మారకంలో ఉంది. ఈ నాణేలు ముఖ్యంగా రూపాయి నాణెము నికెల్ అనే మెటల్తో, 2 రూపాయలు నాణెము నికెల్ బ్రాస్ కలిసిన లోహంతో, మరియు 5 రూపాయల నాణేలు బ్రాస్ లోహంతో, ఈ 10, 20 రూపాయల నాణేలు బైమెటాలిక్ లోహంతో తయారు చేయబడి ఉంటాయి.
ఇండియాలో ఈ కాయిన్స్ని ముద్రించే ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం మన ఇండియాలో మారకంలో ఉన్నటువంటి అన్ని రకాల డినామినేషన్ కలిగిన నాణేలు Security Printing and Minting Corporation of India పరిధిలో ముంబై, కోల్కతా, హైదరాబాదు మరియు నోయిడాలో ముద్రించబడతాయి. ఈ నాలుగు ఊర్లలో తయారయ్యే నాణేల మీద వేరువేరుగా వేరువేరు మింట్ మార్క్స్ కలిగిన నాణేలు ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి కాయిన్ మీద ఉండే మింట్ మార్క్ను ఆధారంగా చేసుకుని అది ముంబైలో ప్రింట్ అయిందా, హైదరాబాద్లో ప్రింట్ అయిందా అనే విషయాన్ని మనము కరెక్ట్గా తెలుసుకోవచ్చు. ఉదాహరణకు బొంబాయిలో తయారైన నాణేలపై డైమండ్ గుర్తు ఉంటుంది, నోయిడాలో తయారైన నాణేలపై డాట్ గుర్తు ఉంటుంది, ఈ హైదరాబాద్లో తయారైన నాణేలపై నక్షత్రపు గుర్తు ఉంటుంది. అలాగే కోల్కతాలో ముద్రించబడిన కొన్ని నాణేలపై ఎలాంటి గుర్తులు ఉండవు. ఇండియాలో మొట్టమొదటి కాయిన్ మింటు కోల్కతాలో 1757వ సంవత్సరంలో బెంగాల్ నవాబు మరియు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఒప్పందం కుదుర్చుకుని ఇక్కడ స్థాపించారు. మొదట రూపాయి నాణ్యం 1757లో కోల్కతాలోని మింట్లోనే ముద్రించబడింది. మొదట్లో ఈ కోల్కతా మింట్లో వెండి, బంగారు నాణేలను ముద్రించేవారు.